Jeevanajyothi.
డెంగ్యూ జ్వరం అంటే ఏమిటి, ఇది ఎందువల్ల వస్తుందో వివరిస్తారా అండి?
జ్వరాల్లో చాలా రకాలు ఉంటాయి. అయితే ఈ జ్వరాలన్నీ ఎక్కువగా ఏదో ఒక దోమ కానీ లేకపోతే సూక్ష్మక్రిములు కానీ బ్యాక్టీరియాలో వైరస్లో ఇలాంటివి దాడి చేసి మనల్ని కుట్టడం వల్ల వచ్చేవే. వీటిలో మనకు మలేరియా, టైఫాయిడ్ ఇవన్నీ వినే ఉంటాం. అయితే డెంగ్యూ ఫీవర్లో ప్రధానంగా కనపడే లక్షణం బాగా జ్వరం ఎక్కువైపోవడం, అలాగే ఒళ్ళు నొప్పులు ఎక్కువగా ఉండడం. అంటే తలనొప్పి దగ్గర నుంచి నడుము నొప్పి, కాళ్ళ నొప్పులు, పొట్ట నొప్పులు, ఛాతంతా పట్టేసినట్టు ఉండడం, ఒళ్ళంతా బిగదీసుకుపోయినట్టు ఉండడం, అసలు చెప్పలేనంత నొప్పులుంటూ జ్వరం తీవ్రంగా ఉన్నట్లయితే దీన్ని డెంగ్యూ జ్వరంగా మనం గుర్తించాలి. ఇక్కడ ఇది వచ్చినప్పుడు మనం గుర్తించడానికి ఒళ్ళు నొప్పులతో పాటు జ్వరం ఉంటూ తగ్గకుండా ఉన్నట్లయితే మొదటి దశలో కనపడే లక్షణం. ఇక రెండవ దశలో ముఖ్యంగా పళ్ళ వెంట, నోటి వెంట రక్తం వస్తూ ఒక్కొక్కసారి రక్తస్రావం జరుగుతూ ఇంకా మన రక్తంలో ప్లేట్లెట్స్ కౌంట్ తగ్గిపోతుంటుంది. అలాంటి పరిస్థితుల్లో ఈ యొక్క డెంగ్యూ జ్వరం రెండవ స్థాయికి వెళ్ళిందని గుర్తించాలి. ఇక మూడవ స్థాయిలో ఒక్కొక్కసారి జ్వరం ఎక్కువైపోయి అపస్మారక స్థితిలోకి వెళ్తుంటారు. అంటే వాళ్లకు ఒక్కొక్కసారి స్పృహ తప్పిపోవడం, పిచ్చి పిచ్చిగా మాట్లాడడం ఇలాంటి పరిస్థితి ఎదురవుతుంది. ఇంకా నీరసించిపోయి ఆకలి సక్రమంగా వేయక మూత్రము మలం కూడా సరిగా వెళ్ళలేని పరిస్థితుల్లో ఎప్పుడూ బెడ్ మీదే పడుకుని ఉంటూ ఆ జ్వరంతో ఇబ్బంది పడుతుంటారు. నొప్పులతో కూడా అరుస్తూ కేకలు వేసే పరిస్థితి ఎదురవుతుంది. ఈ యొక్క స్థాయిని బట్టి మనం చికిత్స చేసుకున్నట్లయితే ఈ సమస్య తీవ్రతరం కాకుండా ఉంటుంది, లేకపోతే ప్రాణాపాయ పరిస్థితి ఎదురవుతుంది.
డెంగ్యూ ఫీవర్ నివారణకు ఉపకరించే ఆయుర్వేద ఔషధం ఏ విధంగా తయారు చేసుకోవాలో వివరిస్తారా అండి?
డెంగ్యూ జ్వరం వచ్చినట్లయితే దీనికి ఇంతవరకు సరైన ఔషధం అంటే ఈ జ్వరానికి ఈ మందే సరిగా పనిచేస్తుంది అని నిర్ధారణ చేసిన ఔషధం అయితే లేనే లేదు. అయితే ఆయుర్వేద పరంగా తెలియజేసిన మూలికల్లో చాలా వరకు ఇవన్నీ మన శరీరంలో రోగ నిరోధక శక్తిని పెంచి అలాగే అవయవాల్ని ఉత్తేజితంగా పనిచేయించడం వల్ల మన శరీరంలో ఏవైనా పేరుకున్న మలినాలు కానీ లేకపోతే ఇలాంటి బ్యాక్టీరియాలు, క్రిములు, సూక్ష్మక్రిములు వేటైనా సరే నశింపజేస్తాయి. దీనివల్ల మనకు ఏ వ్యాధి అయినా సరే తగ్గడానికి అవకాశం ఉంది. అందుకనే మనకు అందుబాటులో ఉండేవి చాలా బాగా పనిచేస్తాయి. వేపాకును తీసుకొచ్చి నీడను ఆరబెట్టి బాగా ఆరిన తర్వాత దానితో రోజుకు అరగంట పాటు పొగ వేయించినట్లయితే ఈ యొక్క సూక్ష్మక్రిములు ఏవైనా సరే నశించిపోతాయి. మీ ఇంట్లో ఎవ్వరికీ డెంగ్యూ జ్వరం వచ్చే అవకాశమే ఉండదు. దీన్నే ఔషధంగా కూడా తీసుకోవచ్చు. అయితే ఇక్కడ ఔషధం తయారు చేసుకోవడానికి 25 గ్రాముల మోతాదులో వేపాకు చూర్ణం కావాలి. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగినంత మోతాదులో కలుపుతున్నాం, గమనించండి.
తరువాత కావాల్సిన ఔషధం తులసి. నీడను ఆరబెట్టి చూర్ణం చేసుకోవాలి. అలా తయారు చేసుకున్న చూర్ణం 25 గ్రాముల మోతాదులో తీసుకోవాలి. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగినంత మోతాదులో కలుపుతున్నాం. దీని తర్వాత కావాల్సిన మరొక ఔషధ మూలిక తిప్పతీగ. తిప్పతీగకు రసాయన గుణం ఉంది. అంటే మనకు రోగాలు రాకుండా కాపాడుతుంది. అలాగే శరీరంలోని అవయవాలను ఉత్తేజితంగా పనిచేసి అవి ఎక్కువ కాలం పనిచేయించేటట్టు చేయిస్తుంది. అంటే ఆయుష్ను పెంచగలుగుతుంది. అలాంటి ఔషధ గుణాలు ఈ తిప్పతీగకున్నాయి. దీనిని కూడా ఇక్కడ ఔషధంగా ఉపయోగించుకోవాలి. ఇక్కడ చూర్ణంగా తయారు చేసిన తిప్పతీగ కాండముల చూర్ణాన్ని 25 గ్రాముల మోతాదులో తీసుకోవాలి. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగినంత మోతాదులో కలుపుతున్నాం. తర్వాత కావాల్సిన ఔషధ మూలిక సుగంధ పాల వేర్లు. ఇది మంచి సువాసన కలిగి ఉండడమే కాక బాగా చలువ చేయగలుగుతుంది కూడా. దీన్ని కషాయ రూపంలో కూడా తీసుకోవచ్చు. అయితే ఇక్కడ ఔషధంగా ఉపయోగించుకోవడానికి 25 గ్రాముల మోతాదులో తీసుకోవాలి. ముఖ్యంగా ఈ సుగంధ పాల వేర్లు ఈ పైన బెరడు భాగాన్ని మాత్రమే తీసుకొని దంచి చూర్ణం చేసుకోవాలి. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగినంత మోతాదులో కలుపుతున్నాం. తరువాత కావాల్సిన మంచి ఔషధ మూలిక కొడిసపాల గింజలు. డెంగ్యూ జ్వరంలో రక్తస్రావం జరగడం, రక్తం ఇక్కడ చర్మం మీద చిన్న చిన్న చుక్కల్లాగా తయారవడం, ఇలాంటి లక్షణాలు ఉండడంలో ఈ యొక్క కొడిసపాల గింజలు ఈ సమస్య రాకుండా కాపాడగలుగుతుంది. అందుకోసం ఇక్కడ ఔషధంగా ఉపయోగించుకోవడానికి 25 గ్రాముల మోతాదులో కొడిసపాల గింజలు తీసుకొని చూర్ణం చేసి ఉపయోగించుకోవాలి. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగినంత మోతాదులో కలుపుతున్నాం. దీని తర్వాత కావాల్సిన మరొక ఔషధం జాజికాయ. జాజికాయను తీసుకొని పగలగొట్టి చిన్న చిన్న ముక్కలుగా చేసి తర్వాత కొద్దిగా వేయించాలి. తర్వాత చూర్ణం చేసుకోవాలి. అలా తయారు చేసుకున్న చూర్ణం 12.5 గ్రాముల మోతాదులో తీసుకోవాలి. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగినంత మోతాదులో కలుపుతున్నాం. చూడండి, ఈ మొత్తం చూర్ణాలని బాగా కలిపి కల్వంలోకి వేసి కొద్దిగా నీటిని పోసి నూరాలి. ఇలా ఔషధ చూర్ణాలన్నీ కలిపి కల్వంలోకి వేసి కొద్దిగా నీటిని వేసి బాగా నూరినట్లయితే మాత్ర కట్టుకొస్తుంది. అలా వచ్చిన తర్వాత కుంకుడు గింజంత సైజులో మాత్రలు తయారు చేసుకొని నీడను ఆరబెట్టి ఒక గాజు సీసాలో దాచుకోవాలి. చూడండి, మాత్రలు తయారు చేసినట్లయితే ఈ విధంగా తయారవుతాయి. ఇలాంటి మాత్రలు తయారు చేసుకొని రోజు ఉదయం 2, మధ్యాహ్నం 2, రాత్రికి 2, 3 పూటలు 2-2 చొప్పున కనుక నీటితో తీసుకుంటున్నట్లయితే డెంగ్యూ జ్వరం 4-5 రోజుల్లో పూర్తిగా తగ్గిపోతుంది.
Jeevanajyothi.